చేశారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక రాజ్యసభకు అభిషేక్ సింఘ్వి నామినేషన్, 4 సీట్లు నామినేషన్ పత్రాలు దాఖలు. ఇక పాల్గొన్న సీఎం రేవంత్, ఇక డిప్యూటీ సీఎం బట్టి మంత్రులు, అనంతరం అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ ను కలిసిన సింఘ్వి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రుణమాఫీపై బీఆర్ఎస్ రాద్ధాంతం, వాళ్ళు 2 సార్లు మాఫీ చేసిన అవి వడ్డీలకే చాలలే మంత్రి ఉత్తమ్. అలాంటి వాళ్ళు మమ్మల్ని విమర్శిస్తారా? దేశ చరిత్రలోనే భారీగా రుణమాఫీ చేసిన ఘనత మాదే. సాంకేతిక సమస్యలతో కొందరి మాఫీ కాలేదు, మండల వ్యవసాయ అధికారులు సమస్యలు పరిష్కరిస్తారని వెల్లడి. బీఆర్ఎస్ అప్పులు చేసి మేము రుణమాఫీ చేసినాం అంటూ జూపల్లి అనేది వ్యాఖ్యానించడం జరిగింది. ఇక రైతు రుణమాఫీ రాజకీయ దురుద్దేశంతో ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫైర్ అయ్యారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి రుణమాఫీ చేయడం చేత కాలేదని 2 సార్లు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామని ప్రకటించిన బీఆర్ఎస్ 2 విడతలో చేసిన అవి కనీసం వడ్డీకి కూడా చాలేదని విమర్శించారు. అలాంటి వాళ్ళు తమకు విమర్శించడం హాస్యాస్పదమని పేర్కొన్నారు. సోమవారం జలసౌధలో మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో కలిసి ఉత్తమ్ మీడియాతో మాట్లాడుతూ తమ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15 నాటికి రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసి చూపించమని తెలిపారు. ఇది ఇంత వేగంగా రుణమాఫీ చేసిన చరిత్ర తమ ప్రభుత్వందే అని ఆయన పేర్కొనడం జరిగింది. ఇక సాంకేతిక కారణాల వల్లే 2 లక్షల వరకు రుణమాఫీ ఎలాంటి ఆటంకాలు ఎదుర్కోలేదని మంత్రి ఉత్తమ్ కుమార్ చెప్పారు. 1.20 లక్షల ఖాతాలకు ఆధార్ నంబర్లుగా సరిగా లేకపోవడం వల్ల రుణమాఫీ ఆగింది. ఇక 1.61 లక్షల అకౌంట్లో ఆధార్ పాస్బుక్ పేరు మీద మిస్ మ్యాచ్ అయింది. 1.5 లక్షల అకౌంట్లు బ్యాంక్ నుంచి తప్పులున్నాయి. ఇక 4.83 లక్షల అకౌంట్లు రేషన్ కార్డులు లేదు, వాటిని వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఇక 8 లక్షల అకౌంట్లు 2 లక్షలు కంటే ఎక్కువ రుణాలు ఉన్నాయని ఉత్తమ్ వివరించడం జరిగింది. ఇక బ్లూ మూన్ కనువిందు, భారత్ సహా వివిధ దేశాల్లో సోమవారం రాత్రి సూపర్ మూన్ బ్లూ మూన్ కనువిందు చేసిన పోర్చుగల్ రాజధాని లిస్టర్లోని తగుస్ నదిపై బ్రిడ్జ్ వద్ద ఆదివారం రాత్రి లోకల్ టైం ప్రకారం ఇలా బ్లూ మూన్ వద్ద సైజులో వెలుగులు విరజమ్ముతూ ఆకట్టుకున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఆర్టీసీ బస్సులో డెలివరీ, ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న గర్భిణిని పురిటి నొప్పులు రావడంతో మహిళా కండక్టర్ వెంటనే స్పందించిన బస్సులోని ఈ మహిళకు పురుడు నొప్పి.